మీ ధనదాహానికి మా కొంపల దీపాలు అర్పిస్తారా? మా మానాన మమ్మల్ని బతకనివ్వరా? రెక్కల కష్టం చేసే మా కడుపులు నిండాలంటే మీ దయపై ఆధారపడాలా? కూటమి ప్రభుత్వ పాలనలో కూడా కాంట్రాక్టర్ల దగాకి, కొందరు రాజకీయ నాయకుల ధనదాహానికి మేం బలి కావాల్సిందేనా అని కండలేరు జలాశయ మత్స్యకారులు అధికారులను ప్రశ్నిస్తున్నారు. మా పొట్ట కొట్టేందుకు బయట జిల్లా మత్స్యకారులు చేపల వేటకొస్తే సహించబోమని హెచ్చరిస్తున్నారు. కండలేరు జలాశయంలో చేపల వేట విషయంలో మత్స్యకారుల మధ్య నాన్ లోకల్ సమస్యతో ఘర్షణ జరిగే పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి ఏటా నెల్లూరు జిల్లాలోని జలాశయాల్లో చేపల వేటపై రకరకాల గొడవలు జరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం కండలేరు వద్ద జరుగుతున్న రచ్చ కొంచెం ప్రమాదకరంగా కనిపిస్తుంది. నెల్లూరు జిల్లా పరిధిలోని కండలేరు జలాశయం వద్ద గురువారం చేపల అక్రమ రవాణాపై తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. టన్నుల కొద్దీ చేపలను ఇతర రాష్ట్రాలకు తరలించి లక్షలు సంపాదిస్తున్న దళార్ల దోపిడీని రాపూరు, కలువాయి మండలాల మత్స్యకార సొసైటీల డైరెక్టర్లు, సభ్యులు తీవ్రంగా వ్యతిరేకించారు. వీరు రాపూరు మండలం రేగడపల్లి సమీపంలోని జలాశయానికి చేరుకుని అక్రమంగా తరలిస్తున్న చేపల లోడ్ను అడ్డుకోవడంతో దళార్లు, మత్స్యకారుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. స్థానిక దళార్లే ఈ రవాణాకు పాల్పడుతున్నారని మత్స్యకారులు ఆరోపించారు. వీరు గిరిజన సొసైటీ సభ్యులను కాదని ఇతర రాష్ట్రాల వేటగాళ్లను జలాశయంలోకి దింపి చిన్న పెద్ద చేపలనే తేడా లేకుండా పట్టించి రాత్రికి రాత్రే భారీ వాహనాల్లో ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారని తెలిపారు. ఈ దోపిడీ వల్ల కండలేరుపై ఆధారపడిన వేలాది గిరిజన కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఈ అక్రమ రవాణాకు మత్స్యశాఖ అధికారుల పర్యవేక్షణ లోపమే ప్రధాన కారణమని మత్స్యశాఖ ఏడీ ఇన్స్పెక్టర్లు తమ విధులను సరిగ్గా నిర్వర్తించడం లేదని మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి అక్రమ రవాణాకు పాల్పడుతున్న వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని, జలాశయంపై ఆధారపడిన ఎస్టీ మత్స్యకారుల సొసైటీలను కాపాడాలని డిమాండ్ చేస్తూ స్థానిక మత్స్యశాఖ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
ఆడవాళ్ళు ఎందుకు మాకు ఊరు కూడా బాగలే, ఊరు దాటి నువ్వు
నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు. మీరు గొడవ మీరు ఏది సొసైటీకి సంబంధించింది అక్క నువ్వు సైడ్ కాదు, నేను ఇయ్యలేదు కానీ నేను చెప్పేది నువ్వు.
ఈ మాట కానీ కరెక్ట్ కాదంటే తర్వాత నన్ను అడుగు.
మొన్న ఇదే మాట చెప్పారన్నా.
ఏం లేదు, లేదు, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా. ముగ్గురిని కాలువ కాడ ఉండే చేతయ్యని,
ఏడకొస్తే మీరేమంటే ఏరే వాళ్ళతో మళ్ళీ వంతులు పెడుతున్నారు.
నెల్లపల్లి కాడ ఉండే ఓన్ని, గాంధీ వాళ్ళని, వాళ్ళు మొత్తం లేపేసింది. మళ్ళీ నెక్స్ట్ ఇటు వచ్చింది.
మేము లేపుకుంటా వస్తా ఉండేదన్న కొన వరకు. మీరు లేపరా?
అమ్మా, నేను చెప్పింది అమ్మా, మేమేమన్నా చేపలు పట్టేవాళ్ళు?
మీరు లేపేస్తే మేము వెళ్ళిపోతాం కదా, వేరే ఊరికి వెళ్ళిపోతాం కదా.
లేప.
మీరు మిమ్మల్ని లేపమన్నా మీ ఊళ్ళో వాళ్ళు నిషేధించాలి.
అక్రమ చేపల వేటని.
బయట నుంచి అక్రమంగా వైజాగ్ నుంచి విశాఖపట్నం నుంచి జనాలు ఎక్కువ అయిపోయినారు. వాళ్ళు వచ్చేతలకి మేమేం మా ఏటని కొనసాగించలేకపోతున్నాము. అదేందని మేము చుట్టుపక్కల లేపుకుంటా వస్తా అంటే వాళ్ళ రేగడబల్లో జనాలు అని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన కారణంగా ఒక 3 రోజులు 4 రోజులు తిరిగాం. ఈ రోజు కూడా మళ్ళీ వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మా పైన లేని పని దౌర్జన్యంగా దిగబడుతున్నారు. ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా నెట్టేస్తున్నారు. మీరేంది ఇక్కడికి వచ్చేది, వెళ్ళండి, ఎవరికి చెప్పుకుంటే చెప్పుకోబోండి, మేమైతే ఇక్కడ పంపించేది లేదు, ఏం లేదు, మీరేం చేసుకుంటే చేసుకోరని గట్టిగా మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ ఒక ఎస్సీ కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఏందనగా మాలాంటి ఎస్టీ వర్గాలని దయచేసి నిలబెట్టాలని, మాకు సపోర్ట్గా ఉండాలని, ఇటు వాళ్ళని అడ్డుకొని మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటున్నాము.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.